ఒక ఊరిలో ఓ బుద్ధిమంతుడు పంతులు ఉండేవాడు. ఆ ఊరిలోని జంతువులకు ఆ పంతులుని మాటలు చాలా నమ్మకం. ఒకరోజు ఓ నక్క పంతులుని దగ్గరకు వచ్చి, పంతులుగారు, నాకు బాగా ఆకలిగా ఉంది. మీరు ఏదైనా సహాయం చేస్తారా అని అడిగింది. పంతులు కొద్దిసేపు ఆలోచించి, నీకు మంచి మాంసం కావాలంటే నేను ఒక ఉపాయం చెబుతాను. పొలం చివర ఉన్న గోశాలలోకి వెళ్లి అక్కడి ఆవుల్ని భయపెట్టి వాటిని గందరగోళానికి గురిచేస్తే ఏదైనా చిన్న దూడ పడిపోతుంది. నువ్వు దానిని తినవచ్చు అన్నాడు. నక్క వెంటనే ఆ గోశాలకు వెళ్లి ఆవుల మధ్య పరుగులు తీసింది. కాని ఆవులు చాలా తెలివైనవే. అవి కలిసి నక్కను తరిమేశాయి. భయంతో పారిపోయిన నక్క తిరిగి పంతులుని దగ్గరకు వెళ్లి, మీ ఉపాయం పని చేయలేదు, మరొకటి చెప్పండి అని అంది. పంతులు చిరునవ్వుతో, నిన్ను మోసగించానని అర్థం కాలేదా? ఇతరుల బలహీనతను వాడుకోవాలనుకునేవాడు ఎప్పుడూ హాని చెందుతాడు అన్నాడు. నక్క అప్పుడు గ్రహించింది.